ప్రజల ఆశీర్వాదంతో ఏర్పాటైన కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో ఏడాది పూర్తి చేసుకుందని ఏపీ CM chandrababu తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజల ఆకాంక్షలను తీర్చడం కోసం శక్తి వంచన లేకుండా ప్రతిరోజు పనిచేస్తున్నామన్నారు. అనేక సమస్యలు, ఆర్థిక సవాళ్లను దాటుకుంటూ ముందుకెళ్తున్నాం. ఏడాది కాలంలోనే పేదల సేవలో పింఛన్లు, అన్నా క్యాంటీన్లు, దీపం టూ, thalliki vandanam, మత్స్యకార సేవలో లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమల్లోకి తెచ్చామన్నారు. మెగా డిఎస్సితో టీచర్ ఉద్యోగాలు ఇవ్వనున్నాం. పెట్టుబడులతో ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పనకు అడుగులు వేశాం. యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు సహా రైతు సంక్షేమానికి పలు నిర్ణయాలు తీసుకున్నాం. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఆర్థిక సాయం అందిస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టు పనులకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చి ప్రతి ఎకరాకు నీళ్లిచ్చే కార్యక్రమం చేపట్టాం. రాజధాని నిర్మాణం, పోలవరం పనులను మళ్లీ గాడిన పెట్టాం. రైల్వే జోన్ సాధించాం. స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాం. మీ ఆశీర్వాద బలంతో రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. ఏడాది పాలనను విజయవంతం చేయడానికి సహకరించిన, పనిచేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సుపరిపాలనలో తొలి అడుగు ప్రజల్లో నమ్మకాన్ని, భరోసాను కలిగించింది. మలి అడుగు మరింత సక్సెస్ కావాలని కోరుకుంటున్నానని చంద్రబాబు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారు. విధ్వంసం నుండి వికాసానికి అనే నినాదంతో ప్రభుత్వం అందించిన కీలక కార్యక్రమాలపై విశ్లేషణ చేశారు. ఇందులో మొదటగా thalliki vandanam పథకాన్ని ప్రస్తావిస్తూ ఇది కేవలం ఒక పథకం కాదని ప్రతి కుటుంబానికి విద్యా భద్రతకు భరోసా అన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే చంద్రబాబు పలు అంశాలపై వ్యాఖ్యానించారు. ఇందులో భాగంగానే బటన్ నొక్కుతున్నా అంటూ గత ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిందని, రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి ఉద్యోగులకు సరైన జీతాలు కూడా గత ప్రభుత్వం ఇవ్వలేకపోయిందని విమర్శించారు. ఇక అన్నా క్యాంటీన్ల ద్వారా నాలుగు కోట్ల మంది ఆకలి తీరుస్తోంది. నిరుద్యోగ భృతి కూడా వీలైనంత త్వరగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మెరుగైన జీవన పాలన అందించాలన్నది కూటమి సర్కార్ లక్ష్యమంటూ తెలిపారు. నేను ఎప్పుడు నా రాజకీయ జీవితంలో చూడని చిత్రాలు వైఎస్ఆర్సీపీ వలన చూడాల్సి వస్తోందని అన్నారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి అనుమతి, అలాగే దీపం పథకం ద్వారా రెండు కోట్ల గ్యాస్ సిలిండర్ల పంపిణీ, పెన్షన్లు దేశంలో ఎక్కడా లేని విధంగా అందిస్తున్నామని స్పష్టం చేశారు. అలాగే ప్రస్తుతం జరుగుతున్న చర్యలపై ఆయన సీరియస్ అయ్యారు. తెనాలి రౌడీ షీటర్ దగ్గరకు వెళ్తారా? ఎన్ని గుండెలు ఉండాలి? పొగాకుకు పన్నెండు వేల రూపాయలు ఎవరు ఇచ్చారు? ఎప్పుడైనా పొగాకు రైతులకు మేలు చేశారా? అమరావతి రాజధానిపై వేశ్యనగరంగా మాట్లాడతారా? ఎంత కొవ్వెక్కి ఉన్నారు? ఇంట్లో ఆడబిడ్డలు లేరా? తల్లి లేరా? భార్య లేరా? ఇష్యూ డైవర్ట్ కోసం పొదిలి వెళ్లారని చంద్రబాబు ఆగ్రహించారు. అంతేకాకుండా తోక తిప్పితే ఎవరినీ ఉపేక్షించరని ఘాటుగా వ్యాఖ్యానించారు.